మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాజన్న సిరిసిల్ల జిల్లా Vemulawada Sri రాజరాజేశ్వర స్వామి, Sri Raja Rajeshwara Swami temple Vemulawada వారిని దర్శించుకున్న రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి Ponnam Prabhakar పూర్ణ కుంభంతో స్వాగతం పలికి ప్రత్యేక పూజలు, కోడే మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అర్చకులు అనంతరం మంత్రి Ponnam Prabhakar కు వేదమంత్రోచరణలతో ఆశీర్వచనం చేసి స్వామి వారి ప్రసాదం అందచేశారు. మంత్రి వెంట పాల్గొన్న ప్రభుత్వ విప్, Vemulawada ఎమ్మెల్యే Aadi Srinivas, ఆలయ ఈవో కృష్ణ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని భక్తి విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.